ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల కింద మమ్మల్ని దాచుకున్న విధానం బట్టి నీకు వేలాది స్తోత్రాలు ఏసయ్య. నిజంగానైనా తండ్రి, ఉదయం నుంచి నైనా తండ్రి ఇంతవరకు మా పనిపాట్లలో ప్రతి దాంట్లోనూ మాకు తోడుగా నిలబడిన ఏసయ్య నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. యేసుస్వామి నీకు స్తుతి స్తోత్రం నైనా తండ్రి. రాజాది రాజా, ప్రభులకు ప్రభా, దేవాది దేవా, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నేను ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి నువ్వు చూపిస్తున్న ప్రేమకై నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా మా మీద ఎంత ప్రేమ యేసయ్యనైనా తండ్రి నైనా నిజంగానైనా తండ్రి మేము ఎక్కడికి తప్పిపోతామో నైనా తండ్రి, నేను నీ నిన్ను దూరంగా మేము ఎక్కడ ఉంటామో అని నైనా తండ్రి మమ్మల్ని కాచుకొనున్న దేవానికి వేలాది స్తోత్రం నైనా. నిజంగానైనా తండ్రి దుమ్ము ధూళి వంటి వారంనైనా తండ్రి, నిజంగా ఈ బిడ్డల మీద ఏంటి నీ ప్రేమ యేసయ్యనైనా తండ్రి. నైనా ఎన్నో తప్పులతో పాపాలతో కూడిపోయి ఉన్నాం నైనా తండ్రి. మా అవసర నిమిత్తం నీ యందు వచ్చి మోకరించి ప్రార్థిస్తాము, అవసరం తీరిపోతానే యేసయ్య నిన్ను వదిలేస్తాం నైనా తండ్రి. కానీ నువ్వు మాత్రం అనుక్షణం నైనా తండ్రి మమ్మల్ని పట్టుకొని ఉన్న దేవా నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిజంగా నేనైతే నేనా మేమైతే మారగతాము నైనా తండ్రి. నేను అవసరం నిమిత్తమే నైనా తండ్రి మేము కొన్నిసార్లు నేను మోకరించి కన్నీరు విడుస్తాం నైనా, అవసరం తీరిపోతానే ఏసే నైనా తండ్రి వదిలేస్తున్నాం ఏసే. కానీ నువ్వు వదిలే దేవుడో కాదు నైనా తండ్రి. మా మీద నీ ప్రేమ ఎంత ప్రేమ ఏసయ్యా, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా నీకు వేలాది స్తోత్రం. నిన్న మారని వాడా, మార్పు లేని వాడా, మాట తప్పని వాడవు నైనా నిజంగానైనా తండ్రి మా జీవితంలో మార్పు ఉంది నైనా తండ్రి. మేము మాట తప్పుతున్నాం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి నువ్వు మాత్రం నైనా మారని వాడవు, మార్పు లేని వాడవు, మాట తప్పని వాడవు యేసయ్యా, నీకు వేలాది స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా. బిడ్డలు కూడా ఇది తెలుసుకొని యేసయ్యా బిడ్డలందరినీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా నేను బిడ్డలనైనా నీ వైపుకు నడిపించుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా. బిడ్డలలో మార్పును దయచేయి, మార్పు గల జీవితాన్ని దయచేయి యేసయ్యా, నీకు స్తోత్రం నైనా. నిజంగా యేసయ్య వ్యర్థంగా సమయాన్ని పోనీయకుండా నీ కోసం ఎదురు చూచే బిడ్డలాగా, ఎప్పుడు వస్తాడు నా దేవుడు అని బిడ్డలు ఎదురు చూసేలాగా ఉండేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఈ క్షణం నైనా తండ్రి ఎవరెవరు ఏ పాపంలో ఉన్నారో, ఏదైనా తండ్రి ఏ బిడ్డలునైనా తండ్రి ఇంతవరకు నిజమైన దేవుని నిన్ను గుర్తించలేని స్థితిలో ఉన్నారో ఏమోనైనా ఈ క్షణం వాళ్ళ జీవితాలలో మార్పును దయచేయి యేసయ్య. నీ వైపు చూచేలాగా, నిన్ను స్తుతించేలాగా, నిన్ను ఘనపరిచేలాగా బిడ్డల నేను మనసులు మారుస్తాను అడుగుచున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం నైనా తండ్రి.
నేను అదే విధంగా నేను తండ్రి బిడ్డలు కూడా నైనా తండ్రి నేను అనుక్షణం నైనా తండ్రి ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా, ఏ వ్యాపారం ప్రారంభిస్తున్నా, ఏ పనిలోకి వెళ్తున్నా, ఏ ప్రయాణంలోకి వెళ్తున్నా నైనా తండ్రి ఎక్కడికి నేను వెళ్తున్నా నిన్ను ముందు పెట్టుకొని నిన్ను స్తుతించేలాగా నిన్ను ప్రార్థన చేసుకొని బయలుదేరేలాగా నేను బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. అనుక్షణం నేను తండ్రి నిన్ను ముందు పెట్టుకుని వెళ్ళేలాగా బిడ్డలు నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా నేను ఈ ప్రార్థన ఎవరెవరు వింటున్నారో యేసయ్యా ఈ ప్రార్థనలో పాల్గొనేలాగా నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. వ్యర్థమైన దాని మీద మనస్సు నైనా తండ్రి, వ్యర్థమైన దాని మీద మేము సమయం ఇస్తున్నాము యేసయ్యా. కొద్దిసేపు నైనా తండ్రి ఈ ప్రార్థనలో పాల్గొనేలాగా బిడ్డలను నడిపించు నైనా తండ్రి. వాళ్ళ హృదయ తలంపు నువ్వు తెలిసిన దేవుడు యేసయ్య తండ్రి. వ్యర్థంగా ఎన్నోసార్లు నేను తండ్రి నేను మొబైల్ చూస్తూ ఉంటాం కానీ నేను తండ్రి నేను నిన్ను నీ నీ ప్రార్థనలో పాల్గొనేలాగా ఆ బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్న వాళ్ళ జీవితాల్లో మార్పును దయచేయన తండ్రి నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా నేను తండ్రి ఎంతో మంది బిడ్డలు నైనా తండ్రి ఎన్నో కుటుంబ సమస్యలతో ఎన్నో ఈ సమస్యలతో నైనా తండ్రి బిడ్డలు కొట్టుమిట్టలాడుతుండగా ఆ బిడ్డల ఎడల నీ కృపలు చూపిస్తావు, నీ కనికరం చూపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఏ సమస్యలతో బిడ్డలు ఉన్నారో నైనా తండ్రి, ఏ ఆపదలలో ఉన్నారో నైనా తండ్రి, ఏ అవసరాల కోసం బిడ్డలు ఎదురు చూస్తున్నారో నైనా తండ్రి, నిజంగా నైనా తండ్రి వాళ్ళ హృదయ తలంపులను తెలిసిన దేవుడు యేసయ్య తండ్రి, వాళ్ళకి నువ్వు సహాయం చేస్తావని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. నిజంగానైనా తండ్రి ఈరోజు ఏ ఏ కుటుంబం ఏ సమస్యలో ఉందో నైనా తండ్రి, ఏ ఇబ్బందుల్లో ఉందో నైనా తండ్రి, చెప్పుకోలేని స్థితిలో ఉన్నారో ఏమో నైనా తండ్రి, నిజంగానైనా తండ్రి మాకైతే వాళ్ళ సమస్యలు తెలియదు కానీ యేసయ్యా నీకు ప్రతిదీ తెలిసిన దేవుడు నైనా తండ్రి, నేను వాళ్ళ నేను వాళ్ళ వాళ్ళ ఎడల నీ కృప నీ ప్రేమను చూపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నిజంగా ఆ బిడ్డలు కూడా నైనా తండ్రి మనుషులను నమ్ముకున్న కంటే నైనా తండ్రి యెహోవాను ఆశ్రయించడం మేలు అంటున్నావు నైనా తండ్రి. నిజంగా ఆ బిడ్డల మనుషుల మీద మా నైనా తండ్రి నేను మనుషుల కోసం ఎదురు చూచేలాగా వాళ్ళ మీద నైనా నేను వాళ్ళ మీద ఉండి నేను వాళ్ళు ఎక్కడ సహాయం చేస్తారని ఒకవేళ బిడ్డలు ఉన్నారేమో కానీ యేసయ్యా వాళ్ళు నీ వైపు చూచేలాగా నిన్ను స్తుతించేలాగా బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. వాళ్ళకున్న సమస్యలు, వాళ్ళకున్న ఇబ్బందులు, వాళ్ళకున్న కుటుంబ సమస్యల్ని తొలగించి వేసిన తండ్రి ఆ కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది దయచేయన తండ్రి. సైతాన్ని ఏ శోధన చేస్తుందో అల్లరి లేపుతుందో కుటుంబంలోనైనా తండ్రి యేసయ్య నామంలో గద్దించునైనా తండ్రి నీకు స్తోత్రం నైనా. ఆ కుటుంబం చుట్టూ నీ దూతల కంచె వేసేనైనా తండ్రి. ఎవరి మధ్య ప్రేమలు లేవో నైనా తండ్రి, ఎవరి మధ్య ప్రేమ అనురాగాలు లేక నెమ్మది లేక నైనా తండ్రి నేను కుటుంబంలో అల్లరి లేపుతుందో నైనా తండ్రి యేసయ్య నామంలో గద్దించునైనా తండ్రి నీకు స్తోత్రం నైనా తండ్రి. సైతాన్ని నైనా తండ్రి ఆ కుటుంబం నుంచి నేను తొలగించి వేస్తామని అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసు స్వామి నీకు వేలాది స్తోత్రం నైనా. ఎవరి ఆర్థిక ఇబ్బందులతో బిడ్డలు ఉన్నారో నైనా తండ్రి ఆ బిడ్డలకు నువ్వు సహాయం చేస్తావని అడుగుచున్నాను యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య నీకు స్తోత్రం నైనా.
ఆ బిడ్డలనైనా తప్పులను పాపాలను క్షమించిన తండ్రి. ఆ బిడ్డలకి నైనా తండ్రి నువ్వే వాళ్ళకున్న కష్టాలని తొలగించి వేస్తాను అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా. ఆ బిడ్డల మీద నువ్వు కనికరపడు యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. అదే విధంగా ఎంతో మంది నైనా తండ్రి బిడ్డల గర్భఫలం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల ఎడ నీ కృపను చూపించిన తండ్రి, వాళ్ళ ఎడలని అద్భుతమైన కార్యం జరిపించి యేసయ్యా. నిజంగానైనా తండ్రి బా ఎన్నో బాధలు ఎన్నో అవమానాలకి ఎదురు ఏంటని నా బిడ్డలకి నైనా తండ్రి, కానీ నిజంగానైనా తండ్రి నా ఎడల దేవుడు ఒక గొప్ప కార్యం నా ఎడల చేయబోతున్నాడు అనే ధైర్యాన్ని నా బిడ్డలకు దయచేయి. ఒకవేళ నేను నేను లేట్ కావచ్చు నేను తండ్రి, నేను కొన్ని సంవత్సరాలు కావచ్చు నేను తండ్రి, కానీ నేను తండ్రి దాని వెనుక నీ అద్భుతమైన కార్యం జరుగుతుందని నా బిడ్డలకు తెలియజేస్తామని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం. ఎవరు నవ్వినారో ఎవరు అవమానపడినారో నేను తండ్రి వాళ్ళందరి ముందు ఈ బిడ్డలు నేను లేవనెత్తుతామని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నైనా. నిజంగా నేను తండ్రి ఆ బిడ్డ ఎడలని అద్భుతమైన కార్యం నువ్వు జరిపిస్తామని అడుగుచున్నాను యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. ఎంతో మంది నేను అనారోగ్యాలతో బాధపడుచుండగా నేను తండ్రి ఏ వ్యాధితో బిడ్డలు బాధపడుతున్నారో నేను తండ్రి నేను తండ్రి దాని నుంచి విడుదల దయచేయను తండ్రి, స్వస్థత దయచేయి యేసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేను తండ్రి. నిజంగా నేను ఆ బిడ్డల మీద నీ కృపను చూపించి నీ కనికరం చూపించి నేను తండ్రి. నిజంగా నేను ఒకవేళ బిడ్డలు నేను తండ్రి ఏమి యేసయ్యా నా జీవితం ఇలాగే ఉండిపోతుందా, నేను ఇలాగే మంచం మీద ఉండాలి, ఇలానే లేలేని స్థితిలో ఉండాలని, నాకు ఈ అనారోగ్యం నుంచి విడుదల కాదా అని బిడ్డలు నేను ఉన్నా చింతిస్తున్నారో ఏమో నేను తండ్రి, ధైర్యపరచు ఆ బిడ్డలనైనా తండ్రి, ధైర్యపరచు ఆ బిడ్డల్ని. బిడ్డలు కూడా నేను తండ్రి మోకరించిన తండ్రి ఒకవేళ లేలేని స్థితిలో ఉన్నారో అలాగే నేను బిడ్డలు ప్రార్థించేలాగా నడిపించి ఏసయ్యా ఏంటి ఏసయ్యా నా జీవితంలో మార్పు తా ఏసయ్యా, చాలు ఏసయ్యా, ఇంకా నాకు నేను నా తప్పులను మా పాపాలను క్షమించు ఏసయ్యా అని ఆ బిడ్డలు మోకరించి ప్రార్థించేలాగా ఆ బిడ్డలను నడిపిస్తాను అడుగుచున్నాను ఏసయ్యా నీకు స్తోత్రం నేను తండ్రి. యేసు స్వామి నీకు స్తోత్రం నేను తండ్రి. అదేవిధంగా ఎంతో మంది బిడ్డలు వివాహం కోసం ఎదురు చూస్తుండగా నేను తండ్రి ఆ బిడ్డలకి నేను నువ్వే నా బిడ్డల మీ ఎడల నీ నేను నీ ప్రణాళిక ఏమిందో నువ్వు రుజువుపరుస్తావని అడుగుచున్నాను యేసయ్య. చక్కటి వివాహాన్ని నా బిడ్డలకు దయచేస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఒకవేళ బిడ్డలు నేను తండ్రి లేట్ అవుతుందని చింతిస్తున్నారు ఏమో నేను తండ్రి, కానీ నేను తండ్రి ఆ బిడ్డల ఎడల నీ అద్భుతమైన కార్యం నువ్వు జరిపించబోతున్నావు నేను తండ్రి. నేను తండ్రి వాళ్ళ ఎడల నేను ఒక నేను నేను ఎక్కడ నువ్వు ఏర్పాటు చేసి ఉన్నావో నేను తండ్రి నువ్వేనైనా తండ్రి వాళ్ళిద్దరిని జతపరుస్తావు అడుగుచున్నాను యేసయ్య. నీవే నీ నేనా తండ్రి నీవే ఆ బిడ్డల మీద నీ కృపని చూపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. బిడ్డలు కూడా నిన్ను మోకరించి ప్రార్థించేలాగా ఆ బిడ్డలు నడిపించి యేసయ్యా నీకు స్తోత్రం నైనా తండ్రి. ఎంతో మంది నైనా తండ్రి ఉద్యోగాల కోసం ఎన్నో ప్రయాసలు ఎన్నోనైనా తండ్రి బిడ్డలు నైనా తండ్రి, కానీ నైనా తండ్రి ఎటువంటి సహాయం లేకనైనా తండ్రి నిజంగా ఉద్యోగం కోసం ఎంతో మంది బిడ్డలు నేను ప్రాధేయపడుతుంటారు నేను తండ్రి, ఎంతగానో ప్రయాసపడుతుంటారు యేసయ్య తండ్రి. ఆ బిడ్డల మీద కనికరం చూపించు నైనా తండ్రి.
ఏదో ఒక దారి ఆ బిడ్డలకు నువ్వు చూపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఎవరెవరునైనా తండ్రి నైనా ఒకవేళ నైనా తండ్రి ఇంటిని పోషించలేని స్థితిలో ఉన్నారో, ఏ ఒక ఉద్యోగం దొరికితే చాలు అనుకుంటున్నారో ఏమో యేసయ్య, ఆ బిడ్డల మీద నువ్వు కనికరం చూపించు యేసయ్య. నీ అద్భుతమైన కార్యం ఆ బిడ్డలలో నువ్వు జరిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా తండ్రి. ఎంతో మంది బిడ్డలనైనా తండ్రి వ్యాపారాలు ప్రారంభించుండగానైనా తండ్రి, వ్యాపారంలో నైనా కొత్తవి ప్రారంభిస్తుండగానైనా తండ్రి, ఆ బిడ్డల మీద నువ్వే నేనేవే నీ కృపను చూపించిన తండ్రి. ఒకవేళ వ్యాపారంలో ఎవరు నష్టంలో ఉన్నారో నైనా తండ్రి, నా బిడ్డల మీద నువ్వు కనికరం చూపిస్తాను అడుగుచున్నా, వాళ్ళకి సహాయం చేస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. నేను వ్యాపారం చేస్తున్న బిడ్డ ప్రతి బిడ్డ కూడా నైనా తండ్రి నిన్ను ముందు పెట్టుకుని వెళ్ళేలాగా ఆ బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. యేసయ్యా నీకు స్తుతి స్తోత్రం నైనా తండ్రి. చింటి చంటి బిడ్డల జ్ఞాపకం చేసుకో, బిడ్డలకు మంచి ఆరోగ్యాలు దయచేయి నైనా తండ్రి. ఎటువంటి ఎండ దెబ్బ కానీ బిడ్డలు తగలకుండా నైనా తండ్రి నీ బిడ్డలందరినీ సంరక్షణను ఉంచుకుంటాను అడుగుచున్నాను యేసయ్యా. బిడ్డలు కూడా నీ వైపు నేను నీ వైపు పెంచేలాగా నైనా తండ్రి బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. అదేవిధంగా వృద్ధాపంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించిన తండ్రి. నిజంగానైనా తండ్రి బిడ్డలకు నువ్వే తోడుగా అండగా నిలబడి యేసయ్యా. బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో, ఏ చెప్పుకోలేని స్థితిలో ఉన్నారో నైనా తండ్రి, నిజంగా ఎంతో మంది వృద్ధాపంలో ఉన్న బిడ్డలు నైనా తండ్రి అయినా ఎంతో మంది కన్నీరు విడుస్తున్నారు యేసయ్య. బిడ్డలు చూసుకోలేక కొందరు నైనా తండ్రి ఆశ్రమంలో ఉన్న బిడ్డలు వాళ్ళకందరికి నువ్వే తోడుగా నిలబడు యేసయ్య నైనా తండ్రి. బిడ్డల మీద నువ్వే కనికరపడతావని అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా తండ్రి. అదే విధంగా వృద్ధాపంలో ఉండగా నైనా తండ్రి బిడ్డలు నిన్ను స్తుతించేలాగా, నిన్ను ప్రార్థించేలాగా, నీ వాక్యం చదివేలాగా బిడ్డలు నడిపిస్తాను అడుగుచున్నాను యేసయ్య. ఈ లోకంలో ఎవరు సహాయం చేయకపోయినా యేసయ్య వాళ్ళకి నైనా నువ్వే సహాయం చేస్తాను, నువ్వే అండగా వాళ్ళకి నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా. ఎవరెవరు ఏ సైతానుతో పీడింపబడుతున్నారో యేసయ్య తండ్రి, యేసయ్య నామంలో విడుదల చేయి ఆ బిడ్డలనైనా తండ్రి. నిజంగానైనా తండ్రి దాని వల్ల నేను పీడింపబడుతున్న ప్రతి బిడ్డని యేసయ్య యేసయ్య నామంలో నువ్వు విడుదల చేస్తావని అడుగుచున్నాను యేసయ్య. దాన్ని దాని నుంచి నువ్వు తొలగించి వేస్తావని అడుగుచున్నాను యేసయ్య. నీకు స్తోత్రం నైనా తండ్రి. రేపు సండే నీట్ ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల జ్ఞాపకం చేసుకో యేసయ్య. బిడ్డలకి నైనా తండ్రి నువ్వే తోడుగా అండగా నిలబడతావని అడుగుచున్నాను యేసయ్య. మరి ముఖ్యంగా నైనా తండ్రి అమూల్య అభిరామ్ని జ్ఞాపకం చేసుకో యేసయ్య. ఆ బిడ్డలకు నువ్వే తోడుగా నిలబడు యేసయ్య తండ్రి. బిడ్డలు నైనా తండ్రి ఎంతోగానో నైనా చదివి ఉండగా బిడ్డలు నైనా తండ్రి ఆ నేను అది వ్యర్థం కాకుండా యేసయ్య తండ్రి ఆ బిడ్డల మీద నీ కృపను చూపించిన తండ్రి. బిడ్డలు రేపు సండే ఎగ్జామ్ రాయబోతుండగా నైనా తండ్రి నువ్వే నీ తోడుగా అండగా బిడ్డలు నిలబడతాను అడుగుచున్నాను యేసయ్యా. నీకు స్తోత్రం నైనా. బిడ్డలు కూడా ఎటువంటి టెన్షన్ పడకుండా యేసయ్య నా యేసయ్య నా ఎడల అద్భుతమైన కార్యం జరిపించబోతున్నాడనే ధైర్యాన్ని ఆ బిడ్డలకు దయచేయి యేసయ్యా. నీకు స్తోత్రం నైనా.
ఇంకా ఎవరెవరు రాస్తున్నారో ఏసయ్య, ఆ బిడ్డలకందరూ నువ్వే తోడుగా అండగా నిలబడి ఏసే, ఎటువంటిగా టెన్షన్ పడకుండా ఏసే తండ్రి, నువ్వు ఉన్నావు, నా గొప్ప దేవుడు ఉన్నాడు నా ఎడల, అద్భుతమైన కార్యం నా ఎడల చేస్తాడు దేవుడనే నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఆ బిడ్డలకు దయచేస్తాను అడుగుచున్నాను ఏసే. ఇంకా ఎవరెవరి ప్రార్థన వింటున్నారో ఏసయ్య, ఆ బిడ్డలకందరికీ తోడుగా అండగా నిలబడతామని, బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరాలు తీరుస్తామని, ఎవరు ఏ కొరతలో ఉన్నారు, ఎవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారు, ఎవరు ఏ కష్టంలో ఉన్నారో నేను తండ్రి, నువ్వే వాళ్ళకి తోడుగా నిలబడ నిలబడతామని నజరేయుడగు యేసు క్రీస్తు నామంన ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఆమేన్.